జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు జ్యేష్ఠ అమావాస్య బుధవారం. చాలా పవర్ఫుల్ డే. ఈ పనులు చేస్తే సకల దోషాలు, దరిద్రాలు పోతాయ్. ఎంతో ముఖ్యమైన అమావాస్య జూన్ రెండు వేల ఇరవై ఐదు రోజున భక్తులు పితృదేవతలను, పూర్వీకులను స్మరించుకుంటారు. ఇష్టదైవాలకు పూజలు, వ్రతాలు, దానధర్మాలు చేస్తారు. అమావాస్య హిందూ ధర్మంలో ప్రముఖమైన రోజు. అన్ని అమావాస్యల్లోకి జ్యేష్ఠ అమావాస్య చాలా ప్రత్యేకమైనది. ఇది ప్రతి చాంద్రమాన నెలలో చంద్రుడు కనిపించని రోజు. ఈ రోజుకు ఆధ్యాత్మికంగా, జ్యోతిష్య శాస్త్రం పరంగా చాలా ప్రాముఖ్యత ఉంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ అమావాస్య రోజున సూర్యుడు, చంద్రుడు ఒకే రాశిలో ఒకే డిగ్రీలో కలుస్తారు. ఈ నేపథ్యంలో అమావాస్య పూజలు, పరిష్కారాల గురించి తెలుసుకుందాం. అమావాస్య రోజు చేయకూడని పనులు. హిందూ సంప్రదాయాల ప్రకారం అమావాస్య రోజున కొన్ని పనులు చేయకూడదని చెబుతారు. అవేమిటంటే, ముఖ్య వివాహాలు, గృహప్రవేశం వంటి శుభకార్యాలు నిర్వహించరు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడం కూడా అమావాస్య రోజున చేయకూడదు. అలాగే దూర ప్రయాణాలు చేయడం మంచిది కాదని పెద్దలు నమ్ముతారు. ఈ రోజున కోపం, ద్వేషం, ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండాలి. మాంసం, మద్యం సేవించకూడదు. కేవలం సాత్విక ఆహారం తీసుకోవాలి. జుట్టు కత్తిరించుకోవడం, క్షవరం చేసుకోవడం, గోర్లు కత్తిరించడం చేయకూడదని చెబుతారు. అలాగే మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, పగటిపూట సూర్యాస్తమ సమయంలో నిద్రపోవడం మంచిది కాదని ప్రశస్తి. అమావాస్య రోజున ఇంటి ఈశాన్య మూలలో నెయ్యి దీపాన్ని వెలిగించాలి. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఈ దీపం వెలుగుతూనే ఉండాలి. ఖచ్చితంగా దీపం ఆరిపోకుండా చూసుకోండి. జూన్ రెండు వేల ఇరవై ఐదులో అమావాస్య ఇరవై ఐదవ తేదీన వస్తుంది. దీనిని జ్యేష్ఠ అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజున పితృదేవతలను పూజించి దానధర్మాలు చేయడం ద్వారా వారి అనుగ్రహం పొందవచ్చు. జూన్ రెండు వేల ఇరవై ఐదు అమావాస్య తేదీ జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం. తిథి ప్రారంభం జూన్ ఇరవై నాలుగు సాయంత్రం ఏడు గంటలకు. తిథి ముగింపు జూన్ ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాలు గంటలకు. పూజా విధానం మరియు పరిహారాలు. స్నానం. అమావాస్య రోజున నదిలో లేదా ఇంట్లో స్నానం చేసి పితృదేవతలను స్మరించుకోవాలి. దానధర్మాలు.
బ్రాహ్మణులకు, పేదవారికి ఆహారం, బట్టలు, డబ్బు దానం చేయాలి. పితృతర్పణం. నువ్వులు, నీటితో పితృదేవతలకు తర్పణం సమర్పించాలి. శ్రాద్ధ కర్మ. పితృదేవతల పేరు మీద శ్రాద్ధం పెట్టడం వల్ల వారికి మోక్షం లభిస్తుందని విశ్వాసం. శివారాధన. శివుడిని పూజించడం వల్ల శని దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. లక్ష్మీ పూజ. అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని నమ్ముతారు. కూష్మాండ దీపారాధన. నరఘోష, నరదృష్టి, గ్రహదోషాలు పోవడానికి కూష్మాండ దీపారాధన చేయాలి. రావి చెట్టు పూజ. రావి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణలు చేయడం వల్ల మంచి జరుగుతుంది. అమావాస్య రోజున నెయ్యి దీపంలో రెండు కుంకుమ పువ్వు రేకులు, లవంగాలు వేసి వెలిగించడం వల్ల లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడంతో పాటు మీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈరోజు ఆవుని సేవించడం మంచిది. గోమాతని పూజించి ఆహారం పెట్టడం వల్ల ఇంట్లో సుఖశాంతులు ఉంటాయి. ఎటువంటి సమస్యలు ఉన్నా వాటి నుంచి విముక్తి పొందుతారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం ఏర్పడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందటం కోసం అమావాస్య రోజు రావి చెట్టుకి నీటిని సమర్పించాలి. అలాగే సాయంత్రం పూట రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. పశువులు, జంతువులని పొరపాటున కూడా ఇబ్బంది పెట్టకూడదు. మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసుకోవడం కోసం తులసీమాలతో గాయత్రీ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక కష్టాల నుంచి విముక్తి పొందుతారు. ఇంట్లోని ప్రతికూల శక్తులని తరిమి కొట్టేందుకు నీటిలో ఉప్పు కలిపి ఇల్లు శుభ్రం చేసుకోండి. పితృదేవతలని ఇలా ప్రసన్నం చేసుకోండి. పితృదేవతలని ప్రసన్నం చేసుకోవడానికి పూర్వీకుల దోషం నుంచి ఉపశమనం పొందటం కోసం అమావాస్య రోజు చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. ఈరోజు దాన ధర్మాలు, శ్రాద్ధకార్యాలు చేయడం ద్వారా పితృదేవతలు సంతోషంగా ఉంటారు. వారి ఆశీస్సులు మీకు లభిస్తాయి. పేదవారికి, అవసరంలో ఉన్నవారికి మీకు చేతనైనంత సాయం చేయండి. పితృదేవతల పేరు మీద బట్టలు, పండ్లు మొదలైనవి దానం చేయడం మంచిది. సూర్యాస్తమయం తర్వాత ఆవనూనెలో నల్ల నువ్వులు వేసి దీపం వెలిగించాలి. ఈరోజు పితృస్తోత్రం, పితృ కవచం పఠించాలి. ఇలా చేయడం వల్ల పితృ దేవతల అనుగ్రహం పొందుతారు. శని దేవుడి ప్రభావం ఇలా తగ్గించుకోండి. కర్కాటకం, వృశ్చికం, మకరం, కుంభం, మీన రాశి వారిపై శని సడే సతి, దయ్యా ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
అందుకే అమావాస్య రోజు ఈ రాసుల వాళ్ళు కొన్ని పరిహారాలు పాటించడం వల్ల శని చెడు ప్రభావం నుంచి విముక్తి పొందుతారు. శని దేవుని అనుగ్రహం పొందటం కోసం ఈ రోజు శని చాలీసా పఠించాలి. అమావాస్య రోజున శివుడిని పూజించడం వల్ల శని దేవుని చెడు ప్రభావం తగ్గుతుంది. శివుడికి పంచామృతంతో అభిషేకం చేయడం వల్ల విశేష ఫలితాలు పొందుతారు. శని సడే సతి, దయ్యా చెడు ప్రభావం, పితృదోషం, కాలసర్ప దోషం నుంచి బయటపడేందుకు శివలింగానికి బిల్వపత్రాలు, గంగాజలం, పచ్చి పాలతో అభిషేకం చేస్తే మంచిది. ఇలా చేయడం వల్ల కుటుంబంలో సంతోషం, శాంతి వాతావరణం నెలకొంటుంది.